స్థానిక మెయిన్ రోడ్ ఫ్యాన్సీ షాపుల సెంటర్లో శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. పూజా కార్యక్రమం నిర్వహించిన కాళీపట్నం మణికంఠ స్వామి పూజ నిర్వహించిన సాయి స్వామి అయ్యప్ప పడిపూజ భజన కార్యక్రమం శ్రీ శ్రీ రామచంద్రమూర్తి జూనియర్ యేసుదాసు భజన కార్యక్రమం చేశారు. ఈ పడిపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే గౌతు సూర్యప్రకాష్ రావు, మాజీ DCCB bank chairman ఆకుల వీర్రాజు, మాజీ AP housing corporation chairman Medapati Sharmila Reddy, Bezawada trust chairman Bezawada Rangarao, మాజీ కార్పొరేటర్ అరవ సురేష్ కుమార్, మాజీ కార్పొరేటర్ కొరగంటి సతీష్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బెజవాడ వెంకటస్వామి, బీజేపీ నాయకుడు రుక్కు పాల్గొన్నారు. శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించిన వారు శ్రీ బెజవాడ చిరేంద్ర కుమార్, తాడి అరుణ్ కుమార్, పిల్లాడి రాజేంద్ర, పిల్లాడి రాజేష్ ఈ కార్యక్రమం నిర్వహించారు. కన్యస్వాములు బెజవాడ వెంకటకృష్ణ, దుర్గాప్రసాద్, మువ్వ కాశీ విశ్వనాథం, బెజవాడ రాంబాబు, అలాగే స్వాములు అరవ సంతోష్ కుమార్, కొరగంటి సునీల్, రజని, మామిడిపల్లి రాజేష్, అరవ రాజేష్, ఆకుల నాగరాజు, అలాగే వందలాది మంది స్వాములు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. అలాగే రోజ్ మిల్క్ అధినేత రామచంద్రమూర్తి స్వాములకు రోజ్ మిల్క్ పంపిణీ చేశారు.
స్వామి సగం దీని ఆదివారం గల సీరియల్ మొగుడు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు భజన చేస్తే దానికి 1000 రెట్లు మనకి రెట్టింపు వస్తుంది. అందు గురించి ప్రతి ఒక్కరు ఊసులు కబుర్లు ఇంటి మీద చెప్పుకుందాం. దయచేసి అందరికి ఇక్కడికి వచ్చిన అబ్బే చేయండి స్వామి దయచేసి. స్వామి కమిటీ వారు విన్నారా స్వామి? అయ్యప్ప మీరు ఒకరు కూర్చోబెట్టడం ప్రయత్నం చేయండి, అందరు కూర్చోబెట్టండి, మీరు నిల్చుంటే ఎలా స్వామి? శరణాగత పరిపాలక మమ శరణం అభయదాయక అయ్యప్ప శైల నివాస దేవ శరణాగత పరిపాలక.
స్వామి ఎలాగైనా స్వామి హృదయాంతరాల్లో రావాలి స్వామి. ఇక్కడ పెట్టదు ఆయనకి స్వామి, అన్ని చోట్ల కనిపించట్లేదండి. మరి రోజు మీరు తాగిన తర్వాత కూడా మీ శరణం చెప్పకపోతే ఎలా స్వామి? శబరి శైల పరిపాలక శబరి శైల.
స్వాములందరూ కూడా అలా ఒక పుష్పం తీసుకుని నమస్కారం చేసుకోండి. భక్తులు మాతలందరూ కూడా అలా నమస్కారం చేసుకోండి. గజాననం పాదపంకజం శ్రీమన్మహాగణాధిపతయే నమః. షడానందం భూతమనగ్రం ప్రపద్యే వల్లీ దేవసేనా సమేత శివసుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శాంతం పద్మాసనస్థం చతురంగార్యంతం స్ఫటికమణిభం పార్వతీశం నమామి. శ్రీ సాంబసదాశివ స్వామి దేవతాభ్యో నమః. శ్రీకాంతాయ కళ్యాణ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాలికాపురతమ్మ దేవత రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణ హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో నమో నమః. హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః సకల మండప పరివార దేవతా సహిత హరిహర దేవతా సహిత హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సకల మండప పరివార దేవతా సహిత హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో సమర్పయామి. మళ్ళీ అక్షంతలు వేయండి. తం యజ్ఞం పరిహితి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవాయజంత సాధ్యాశేష్యే యజ్ఞోపవేదం పరం పవిత్రం ప్రజాపతిర్యస్సహజం పురస్తాదు ఆయుష్యం నిత్యపుష్టాంగరీషిణి.
ఈశ్వరీకం సర్వభూతానాం తామేవోపయేస్యం. హరిహరపుత్ర స్వామినే నమః. ఓం నారాయణ తిరుపణే నమః. చతుర్థ సోపానష్టాన చతుర్ముఖ బ్రహ్మస్వరూప షష్టమ సోపానష్టాన షణ్ముఖ మహావతార స్వరూప నమః. చతుర్థ సోపానష్టాన చతుర్దశ భువనాధిపత్య హరిహరపుత్ర స్వామినే నమః. ఓం పదినంజేలాం తిరుపడే నమః. సప్తదశ సోపానష్టాన మోహినీ పుత్ర స్వరూప హరిహరపుత్ర స్వామినే నమః. ఓం 18ాం తిరుప్పడయే నమః. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయ 18ాం పడిగధిపతి స్వామియే అయ్యా ఇప్పుడు మోహాంగాయ నమః, త్రైలోకప్రియాయ నమః, అనామయాయ నమః, ధూమ్రాయ నమః, శంభవాయ నమః, హరిహరపుత్రాయ నమః, పంకజాత్మనే నమః, గౌరీపుత్రాయ నమః, గుహాంబికాయ నమః, దక్షాయ నమః, కాత్యాయనీసుతాయ నమః.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.